పకడో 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 పకడో. ఆమె దొంగ దొరికిపోనాడు, అయ్య దొంగ అడ్డంగా బుక్ అయిపోనాడు. జోగి లక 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 లక. కల్తీ మద్యం తయారు చేసిన కేసులో Jogi Ramesh జైలుకెళ్ళి సీపకుడు తింటాం దాదాపుగా ఖాయమైపోనది. తీగలాగితే డొంకంతా కదిలినట్టు అయ్యగారి భాగోతం రోజు రోజుకు కూసింత కూసింత బయటకు వచ్చేస్తున్నది. Jogi Ramesh ను అరెస్టు చేయడానికి కావాల్సిన అన్ని బలమైన ఆధారాలు సాక్ష్యాలు దొరికేస్తున్నాయి. అసలు ఆ జోగి సన్నాసి మొదటి నుంచి చేస్తున్న అడావిడి చూస్తేనే చాలా మందికి ఈ విషయం అర్థమైపోయినది. ఇంతలా గింజుకుంటున్నాడంటేనే అందులో ఏలెట్టి కెలికాడు అని చాలా మందికి అర్థమైపోయినది. అయితే చేసిన జెండాల పనికి తేలుకుట్టిన దొంగల గమ్మున కూకోక Jogi Ramesh బురదలో రాయేసి వాళ్ళంతా చిట్లించుకున్నాడు. ఓవర్ యాక్షన్ చేసి తన కొంపకు తానే నిప్పంటించుకున్నాడు. ప్రజలు సీకొట్టేలా చేసుకున్నాడు. Jogi Ramesh ఓవర్ యాక్షన్ చూసిన వాళ్ళంతా ఇప్పుడు ఒక్కోటి ఒక్కోటి వరుసగా సాక్ష్యాలు బయటపడుతుండడంతో అమ్మ జోగి దొరికిపోయాడు అనుకుంటున్నారు. బొక్కల ఏటి కూలబడవలసిందే అంటున్నారు. మొన్నటిదాకా ఏటన్నాడు, ఆ కల్తీ లిక్కర్ కేసులో A1 ముద్దాయి అద్దెపల్లి జనార్దన్ రావు ఎవరో తనకు తెలియదన్నాడు. ఎప్పుడో ఓసారి కలిసినట్టు గుర్తని పకోడి కబుర్లన్నీ చెప్పాడు. కానీ Jogi Ramesh చెప్పేవన్నీ పచ్చి అబద్ధాలని, వాళ్ళిద్దరూ కలిసి దిగిన ఫోటోలు వీడియోలన్నీ ఇప్పుడు బయటికి రావడంతో జనం అంతా ముక్కున ఏలేసుకుంటున్నారు. అసలు Jogi Ramesh వాట్సాప్లో వారానికి 7 రోజులు, నెలకు 30 రోజులు ఆ అద్దెపల్లి జనార్దన్ రావుతో టచ్లోనే ఉన్నాడు. కాదు కాదు, రాసుకుని పూసుకొని తిరిగాడు. వాళ్ళ వాట్సాప్ చాటింగ్లు మామూలుగా లేవటండి బాబా. అయితే అవన్నీ పేకని పోలీస్ స్టేషన్లో కాగితం సమర్పించారు. మరి ఇప్పుడు తాజాగా అద్దెపల్లితో పాటు జగన్మోహన్ అనే మరో లిక్కర్ కేసు నిందితుడితో కలిసి Jogi Ramesh జామ్ జామ్ అంటూ విందులో పాల్గొన్నాడు. ఆ ఫోటోలన్నీ బయటకు వచ్చాయి. మామూలుగా లేరా ఆ ఫోటోల్లో. వాళ్ళంతా చిన్ననాటి స్నేహితుల్లా, అమర్ అక్బర్ ఆంటోనిల్లా అస్సలు సరిపోని కుర్చీలో ఒకరి ఒళ్ళో ఒకరు కూకున్నట్టు భలే కూకున్నారు. అంత క్లోజ్ ఫ్రెండ్షిప్ అన్నట్టు. సోషల్ మీడియాలో ఆ ఫోటోలన్నీ ఇప్పుడు తెగ తిరిగేస్తున్నాయండి బాబా. పైగా అవన్నీ శాంపిల్స్ ఆట, అసలు వీడియోలు త్వరలో బయటకు వస్తాయంటున్నారు. దీపావళి పండగ తర్వాత Jogi Ramesh కు సుక్కలు చూపించేందుకు సిద్ధమవుతుందట చిట్టు. పండగ తర్వాత పటాసులు గట్టిగానే పేల్చేందుకు రెడీ అవుతున్నారట. మరే ప్రభుత్వం మీద కుట్ర చేస్తే అన్ని బలమైన ఆధారాలు దొరికిన తర్వాత కూడా ఊరుకుంటే అది చేతకంతనమే అవుతుంది. ఇప్పటికే నిందితులందరినీ కస్టడీలోకి తీసుకున్నారు. మిగిలింది అసలు సూత్రధారే. పండగ తర్వాత Jogi Ramesh పరిస్థితి పుట్టు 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 పాపకారనే.